హలో అండి అందరికీ, welcome to my channel Varshini official. ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి కొన్ని విషయాలు అయితే చెప్దాం అనుకుంటున్నాను. అయితే ఫస్ట్ నేను షాప్ నుంచి ఇంటికి రాగానే అత్తయ్య గారు పిండి అది ఇలా పెట్టుంచారనమాట. డైలీ వేస్తున్నారండి, వచ్చేటప్పటికి అవి బీసిపోతున్నాయి దోశలు అదిని. ఇడ్లీ వేశారు కానీ నాకు తినాలనిపించలేదు, ఇంకా దోశల కోసం కలుపుకుంటున్నా. అంతకన్నా ముందు నేను పప్పు తీసుకొచ్చాను అనమాట. కందిపప్పుతోటి పప్పుచారు కాద్దాము, లేదంటే పప్పు అయినా వండుదామని చెప్పి ఫస్ట్ పప్పు అయితే తీసుకొచ్చాను. ఇంక నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది కాబట్టి నేను ఒక గ్లాసున్నర, ఇది లక్షవారం వీడియో కాబట్టి ఆ రోజు మాకు సాయంత్రం టిఫిన్ కాబట్టి కొంచెం పప్పు అది ఉంటే ఏ చపాతీలోకి వస్తుందని చెప్పేసి నేను కొంచెం పప్పు ఎక్కువగానే వేసాను. కంగారుగా వేయడం వల్ల పక్కనది ఒలిగిపోయింది. మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవడం ఒక డబుల్ పని అనమాట. టైమే సరిపోదంటే ఇదో డబుల్ పని నాకు. ఇది దోశల పిండే కానీ అట్టులా వేద్దాము, ఒకటి వేసుకుని తినేద్దాం సరిపోద్దని పెద్ద బిల్డప్గా ఆలోచించాను. ఇది దోశ పిండి కాబట్టి కొంచెం జారుగా ఉంటుంది కాబట్టి అట్టులో అయితే అస్సలు రాలేదండి. నా ప్రాణం తీసిందనుకోండి, అసలు గిన్నెకి అంటుకుపోయి రాదే. వీడియో తీద్దామన్న చిరాకు కూడా వచ్చింది నాకు. అందుకే ఇంక పక్కన పెట్టేసి మళ్ళీ ప్యాన్ పెట్టి నేను దోశలే వేసుకున్నాను. ఒక రెండు మూడు దోశలు వేసుకుని అయితే తినేసాను అనమాట. ఈ ప్యాన్ చూసారా, ఈ ప్యాను మా అత్తయ్య గారు ఇంటికి వస్తారు కదా డైలీ, వాళ్ళ దగ్గర తీసుకున్నారనమాట. దీనికి మనం ఆయిల్ అది వేయక్కర్లేదు, జస్ట్ దోశ వేసుకుంటే చాలు అని ఇది కొన్నారనమాట. కానీ ఇక్కడ మోసం ఏంటంటే ఇది వాడిన ఒక వారం రోజులు కూడా అవ్వలేదు. అసలు దోశలు ఎలా వచ్చాయి అనుకునేవారు, అసలు ఉడికేది కాదు, పైన ఉడికేది కాదనమాట. క్వాలిటీ తక్కువగా ఉంటే ఎలాగ ఉంటుంది అనుకుంటా, పైన ఉడికేది కాదు దోశ, పచ్చి పచ్చిగా ఉండేది. మనం ఎంతసేపు ఉంచినా సరే కింద వరకే కాలేదు తప్ప పైనంతా కాలేదు కాదు. ఇంకా ఆయిల్ వేయక్కర్లేదు కదా, ఇంకా ఆయిల్తో పని ఉండదు కాబట్టి కొంచెం హెల్తీగా తిన్నట్టు కూడా ఉంటుందని చెప్పేసి ఆ ప్యాన్ అయితే తీసుకున్నారు. కానీ ఇంకా ఆయిల్ లేకుండా అట్టు వేయడం అయితే కష్టమైపోయేది అనమాట. అది రాయి కింద అయిపోయి పైన పంటి లోపల కూడా అది కొట్టుకుపోయేది. ఇంకా అంత కష్టం ఎందుకని చెప్పేసి ఆయిల్ వేసేసి చేస్తున్నారనమాట. కానీ ఇక్కడ వాళ్ళు చేసిన మోసం ఏంటంటే ఇలా లేని దాన్ని ఉన్నట్టు చెప్పి అమ్మడం అనమాట. దానివల్ల ఏమొస్తుంది చెప్పండి, ఇప్పుడు ఒక ఐటెం తీసుకుని అక్కడ ఆగిపోతాం, వేరే ఐటెం తీసుకోవాలంటే మళ్ళీ తీసుకోం కదా. నాకు ఆల్రెడీ తీసుకుంటున్నప్పుడు వద్దండి ఇలాంటివన్నీ నమ్మకూడదని నేను మా అత్తయ్య గారికి చెప్తే, ఇంకా డైలీ వచ్చేవాళ్ళు కాబట్టి, తెలిసిన వాళ్ళు కాబట్టి, చాలా ఐటమ్స్ ఇప్పటి వరకు తీసుకుని ఉన్నాం కాబట్టి అని చెప్పేసి తీసుకున్నారనమాట. కానీ జనాలు ఇలా కూడా మోసం చేస్తారని నాకైతే ఇప్పుడే తెలిసింది. అంటే మా అత్తయ్య గారు చెప్పేదాకా నాకు తెలియదు కదా, వాళ్ళు వీళ్ళకి తెలుసు చాలా ఐటమ్స్ తీసుకున్నారని. నమ్మిన వాళ్ళే ఎలా చేస్తారంటే బహుశా ఇదేనేమో. ఇంకా అప్పటి నుంచి ఇంకేం తీసుకోలేదు. తీసుకున్న వస్తువు అయితే అప్పుడే పోయింది, కానీ అప్పు అయితే ఇంకా ఉండిపోయింది అనమాట. వారం వారం వస్తారు కాబట్టి అడిగితే ఏమంటారు, మీరు వాడేశారు, వాడేసిన దాన్ని ఇంక మేము ఎలా తీసుకుంటాం అంటారు. ఇంకా అందుకే అడగకుండా ఇంకా ఆయిల్ వేసి దాన్ని ఏదోలా యూజ్ చేసుకోవాలి కాబట్టి యూజ్ అయితే చేసేసుకుంటున్నాము. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పప్పు టమాటా వండుదాం అనుకున్నాను, కానీ ఇంట్లో మెంతికూర ఉందనమాట.
ఎప్పుడు టమాటాలేనా అని చెప్పేసి మెంతికూర అయితే వేసి ఈరోజు పప్పు వండుతున్నాను. ఇలా వీడియో తీస్తుంటే సడన్గా కరెంటు పోయింది. ఇంకా వచ్చిన మట్టుకే వస్తుందని చెప్పేసి చీకటైనా సరే ఇంక మీకు వీడియో అలా చూపిస్తున్నాను. కిటికీ తలుపులు తీస్తే కొంచెం వెంటిలేషన్ అది వస్తుంది, కానీ ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కదా ఇక్కడ, అందుకని చెప్పి కొంచెం తక్కువగానే వెంటిలేషన్ వచ్చింది. సరే వచ్చిన మట్టుకే వస్తుందని చెప్పేసి కిటికీ తలుపులు తీసానమాట. కానీ ఇక్కడ వర్షాలే వర్షాలు, మీ ఊర్లో ఎలా ఉన్నాయో కానీ ఇక్కడ మట్టుకి గత పది రోజుల నుంచి నాన్ స్టాప్గా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇందాక పప్పు నానబెట్టుకున్నప్పుడే బియ్యం కడిగేసి అయితే పొయ్యి మీద పెట్టేశాను. పప్పు నానేటప్పటికి ఇక్కడ ఒక్క పొయ్యే పనిచేస్తుందండి, పెద్దగా వస్తుంది. రెండో పొయ్యి అస్సలు బాగా రాదనమాట, చాలా చిన్నగా వస్తుంది. అందుకని నేను ఫస్టే రైస్ పెట్టేసుకుంటాను. కూర ప్రిపరేషన్ జరిగేటప్పటికి రైస్ అయితే ఉడికిపోయి ఉంటుంది కదా. ఇంకా పొయ్యి చ పొయ్యి దగ్గర చాలా ఇబ్బంది పడతాను నేనైతే. అదే కొంచెం ఎక్కువగా చెయ్యాలి అంటే కొంత టైం అయితే తప్పకుండా పట్టేస్తుంది ఆ పొయ్యి వల్ల. అందుకని చెప్పేసి ఏ టీయో పాలో అలాంటి వాటికే తప్ప ఇంక పెద్ద పొయ్యి వచ్చేసి ఇది ఒక్కటే. గ్యాస్ లైట్ కూడా మొన్న పోయిందండి, ఊరు నుంచి తీసుకొచ్చాను, రెండు సంవత్సరాలు వచ్చింది ఆ గ్యాస్ లైటు. అయితే ఇక్కడ నాకు అగ్గిలైట్తో వెలిగించడం చాలా భయం అనమాట, ఏ చేతుల మీదకి వచ్చేస్తుందని. ఒకసారి అలాగే చేతి మీద వెంట్రుకలు ఉంటాయి కదా, మనకి కనిపించలేనట్టు ఉంటాయి కానీ చిన్న చిన్న వెంట్రుకలు అయితే ఉంటాయి, అవన్నీ కాలిపోయినాయి అనమాట అలా అగ్గిలైట్తో వెలిగించేటప్పుడు. నాకు అప్పటి నుంచి భయము. అగ్గిపుల్లతో వెలిగించమన్నా వెలిగిస్తాను కానీ ఇలా గ్యా అగ్గిలైట్తో వెలిగించాలంటే కొంచెం కష్టం అనమాట. ఈ కరివేపాకు మేము బిస్కెట్లకి, చాక్లెట్స్కి, వీటికి హోల్సేల్ షాప్స్కి వెళ్తాం కదా. మా షాప్కి కొంచెం అవతల సందులోనే ఉంటుంది పెద్ద హోల్సేల్ షాపు. అయితే ఆవిడ ఇచ్చారనమాట, సొంత చెట్టుది. వాళ్ళ నాన్నగారు ఆ రోజు పొద్దున్నే తీసుకొచ్చారంటే నాకు ఆ రోజు నైట్ అనమాట ఇచ్చారు. తీసుకుంటావా అన్నారు, బాగుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. మనకి చెట్టుకు కాసేదైతే చాలా మంచి స్మెల్ వస్తుంది కదా, ఇంకా అందుకే వద్దని లేక ఇచ్చుకున్నాను అనమాట. ఇంకా పప్పు అది ఉడికిపోయింది, దీన్ని శుభ్రంగా మెదుపుకుంటున్నాను. మీకు మొన్న సామాన్లు చూపించాను కదా, పది రూపాయలకి ఈ రోజుల్లో ఇంత తక్కువగా రావడం గ్రేట్ అని. అందులో అప్పుడు నేను మిస్ అయిన ఐటెం వచ్చేసి ఇదేనండి, ఈ పప్పు గుత్తి అనమాట. అప్పుడు మీకు చెప్పాను కూడా, పప్పు గుత్తి మిస్ మిస్ అయిపోయింది కనిపించట్లేదు అని. అది ఇప్పుడు కనిపించింది, మొన్న రెండు రోజుల క్రితం కనిపించింది అనమాట. ఇంక పప్పు అయితే దాంతో మెదిపేసుకున్నాను. చాలా బాగుందండి ఐటము. నాకు మిగిలిపోయాయి లాస్ట్న రెండు వందల్లో థర్టీ రూపీస్ మిగిలిపోతే ఇంకా థర్టీ రూపీస్కి అది ఇచ్చేసారనమాట. మామూలుగా అయితే ఫార్టీ రూపీస్ చెప్పారు అది, ఇంకా థర్టీ రూపీస్కి అది ఇచ్చేయండి అంటే ఆ వస్తువు అయితే తీసుకున్నాను. ఇంకా పప్పు అయిపోయిన తర్వాత తాలింపు పెట్టుకుంటున్నా. మీరు ఇందులో కనిపిస్తే నాకు వెల్లుల్లిపాయలు లేవండి, లేవు, ఇంక ఉన్న వాటితోనే తాలింపు అయితే వేసేసాను. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకుని డ్రై అవ్వకుండా వెంటనే గ్యాస్ పొయ్యి కట్టేసుకుంటే మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. కరివేపాకు స్మెల్ చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా పప్పు అయితే ఎలా వండాను ప్రాసెస్ చెప్పాలి కదా, ఒకవేళ చెప్పకపోయినా చాలామందికి తెలుస్తుంది, కానీ నేను ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నా వీడియో కోసమైనా సరే. పప్పు నానిపోయిన తర్వాత ఉల్లిపాయ, మెంతికూర మా అత్తయ్య గారు వాష్ చేయకుండా చిన్న చిన్న కట్ చేస్తారు, లేదంటే ఫస్టే వాష్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టేశారు కాబట్టి ఇంక నేను ఏం చేయలేక మళ్ళీ కడుక్కుని అయితే అందులో వేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసుకుని ఒక నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత దించేసుకుని పప్పు గుత్తితో మెదిపేసుకుంటే పప్పు అయితే రెడీ అయిపోతుంది.
తాలింపు.
పెట్టుకుని పక్కకు దించేసుకోవడమే. ఇంక ఇందులోకి నేనైతే ఈరోజు చిప్స్ తీసుకొచ్చాను అనమాట. చిప్స్ అది వేయించేసుకుని లాగించేసాం భోజనం. ఇంక ఇంతేనండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.